Welcome to NML news channel. ఘనంగా పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ గారి జయంతి వేడుకలు పాల్గొన్న జిల్లా బీజేపీ అధ్యక్షులు రాజ్ భూపాల్ గౌడ్ మరియు శ్రీరాములు అందల. మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ అధ్యక్షులు తులసి ముఖేష్ ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ గారు జయంతి వేడుకలు బీజేపీ క్వార్టర్స్లో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షులు పంతంగి రాజ్ భూపాల్ గౌడ్ గారు, రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్, మహేశ్వరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అందల శ్రీరాములు గారు మరియు రంగారెడ్డి జిల్లా మాజీ బీజేపీ అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి గారు హాజరై పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పర్యావరణ పరిరక్షణకి ప్రాధాన్యతనిస్తూ చెట్లు మొక్కలను నాటి హరితహారం కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా శ్రీరాములు గారు మాట్లాడుతూ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ప్రతిపాదించిన ఏకాత్మ మానవతావాదం మన దేశానికి మార్గదర్శకంగా నిలిచిందన్నారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ అభివృద్ధిలో భాగస్వాములు అవ్వాలన్న దీన్ దయాళ్ గారి దృష్టికోణం నేడు మరింత అవసరమని, ఆయన ఆశయాలు సిద్ధాంతాలు యువతలో పెంపొందించాలని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సేవా కార్యక్రమాల ద్వారా ఈ భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ దేవేందర్ రెడ్డి, మాజీ floor leader Keesara Govardhan Reddy, BJP corporation అధ్యక్షులు భిక్షపతి చారి, బీజేపీ ప్రధాన కార్యదర్శి సిద్దాల శ్రీనివాస్, కసిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, రాష్ట్ర ఎస్సీ మోర్చా నాయకులు సూలా ప్రభాకర్, జిల్లా కౌన్సిల్ సభ్యులు సోమేశ్వర్, బీజేపీ సీనియర్ నాయకులు గాజుల మధు, మాజీ కార్పొరేటర్లు కరుణానిధి, రవినాయక్, మద్ది సబితా రాజశేఖర్ రెడ్డి, గౌరీశంకర్, కీసర హరినాథ్ రెడ్డి, చెవ్వ శ్రావణ్ కుమార్, భీమ్రాజ్, నీలా రవినాయక్, కాశీరాం, జగన్, కృష్ణ, సుధాకర్, రమేష్, సత్తన్న, వెంకటేష్, వేణుగోపాల్ రెడ్డి, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షులు రాఘవేందర్ ముదిరాజ్, అమర్నాథ్ రెడ్డి, మల్లేష్ యాదవ్, శ్రీశైలం యాదవ్, మహిళా మోర్చా నాయకురాలు హైందవిరెడ్డి, లతశ్రీ, మల్లేష్, రఘు, వికీ సాగర్, మల్లికార్జున్, శశి, ఆనంద్, నరసింహ, ప్రసాద్, నిఖిల్, భరత్, జేడి పవన్ తదితరులు పాల్గొన్నారు.